వెండితెర వేలుపుగా అందరి చేత కొలవబడిన పవన్ కళ్యాణ్, అలాగే వెండితెర మీద ఎన్నో ట్రెండ్స్ క్రియేట్ చేసి హిస్టరీ క్రియేట్ చేసిన పవన్ కళ్యాణ్ ఆ అదే వెండితెరని ఇప్పుడు పరిపాలనలో కూడా తీసుకురావాలనుకోవడం ఒక ఈరోజు ఒక సంచలనమైనటువంటి వార్తగా చెప్పుకోవచ్చు అనమాట. బ్రేకింగ్ న్యూస్గా చెప్పుకోవాలి. వెండితెర అంటే సినిమా. ఈ సినిమా అంటే ప్రజలందరికీ చాలా దగ్గరైంది మాధ్యమం అది కొన్ని ఏళ్ళగా. ఆ అటువంటి వెండితెర నుంచే వచ్చాడు మన deputy cm pawan kalyan. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ అంటే మొత్తం రాష్ట్రం అంతా పాదయాత్రలో లేదా బస్సు యాత్రలో తిరిగి అందరి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ సమస్యలు పరిష్కరించే సమయం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారనే చెప్పాలి. వెండితెర ద్వారా ప్రజల సమస్యల పరిష్కారం. ఇంత ముందుకు ఏంటంటే టెక్నాలజీని మనం వాడింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీలో మాస్టర్ కాబట్టి ఐఏఎస్లు కానీ లేదంటే ఇతర ఇతర అధికారులతో కానీ ఈ ఇక్కడ కలెక్టర్లతో ముఖ్యంగా కానీ ఆయన కూర్చుని ఆయన ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చుని వాళ్ళందరితో ఈ ఆన్లైన్లో మాట్లాడడం, వాళ్ళకి కావాల్సినటువంటి ఆదేశాలు ఇవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. వాళ్ళతో రెగ్యులర్గా ఈ జూమ్ మీటింగ్స్ ఇవి అంటామే అవన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది ఆ జూమ్ మీటింగ్స్. అయితే ఇప్పటిదాకా అదేంటంటే కలెక్టర్లకు లేదంటే తహసీల్దార్లకు లేదంటే heads head of the departments revenue అధికారులతో వీళ్ళతో చెప్పడం, మాట్లాడడం, ఆ ఆదేశాలు ఇవ్వడం, అలాగే పోలీస్ అధికారులతో చెప్పడము, ఒకేసారి మొత్తం అన్ని జిల్లాల్లో వాళ్ళందరినీ జూమ్ మీటింగ్ పిలిచి వాళ్ళతో డిస్కస్ చేయడం చూస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మిగిలిన కావచ్చు. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే అలాంటి జూమ్ మీటింగ్స్ సామాన్య జనానికి అందుబాటులో ఉండదు. ఒక రచ్చబండ దగ్గర ఉన్నటువంటి ఒక సామాన్యమైన ప్రజానీకానికి ఈ జూమ్ మీటింగ్స్లో ఆన్లైన్ ద్వారా వాళ్ళ సమస్యలను అడ్రస్ చేస్తూ సంబంధిత ముఖ్యమంత్రికో ఉప ముఖ్యమంత్రికో చెప్పడం చాలా కష్టం. ఎంతమంది చెప్తారు, ఏమని చెప్తారు? కాబట్టి దానికి అటువంటి ఆన్లైన్ సిస్టమ్స్లో వాళ్ళ వాళ్ళ సమస్యల్ని అసలు వాళ్ళ దాకా వెళ్ళరు. ఇప్పటిదాకా వాళ్ళకి ఎలా ఉంది అంటే వాళ్ళ అర్జీలు పెట్టుకోవడం, డైరెక్ట్గా పేపర్ మీద వాళ్ళు రాసి వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడం, సంబంధిత అధికారులకు ఇవ్వడం, ఆ అధికారులు ఎప్పుడైనా వాళ్ళు సాల్వ్ చేసిన చేస్తారు, లేదు లేదు మన ముఖ్యమంత్రి హోదాలోనో మంత్రుల హోదాలో అవన్నీ వాళ్ళ దగ్గరికి రావు. అర్జీలు అర్జీల కింద చాలా కాలం అలా దస్తల కింద పెరిగిపోయి అందులో ఉంటుంది. దీనికి ఒక పరిష్కార మార్గంగా ఒక వినూత్న రీతిలో ఏం చెప్పారంటే ఈయన వెండితెర దానికి ఆ వేదికగా చెప్పుకుని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేంటంటే వెండితెర మీదుగా ఆయన చూడడం, మంగళగిరి కార్యాలయంలో కూర్చుని ఒక వెండితెర మీద ఒక ప్రజలకి వాళ్ళ సమస్యలు చూస్తూ చేయాలంటే వెండితెర అంటే సినిమా థియేటర్. సినిమా థియేటర్కి వచ్చి వాళ్ళ సమస్యలు అక్కడ ఉంటే అక్కడి నుంచి చూస్తే ఆ వెండితెర సాక్షిగా అవన్నీ అక్కడ చూసి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఈ వెండితెర వేదికగా ప్రత్యక్షంగా ఆయనకి కనపడడం, ఆయన అక్కడ కనపడడం చూస్తుంటే ఈ టెక్నాలజీని వెండితెర దాకా తీసుకెళ్లారు. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ ఒక కొంతమంది ఆ సమస్యలు ఉన్న వాళ్ళంతా అక్కడ వస్తే అక్కడి నుంచి మంగళగిరిలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి అదే సమయంలో దాన్ని ఏదో పెండింగ్లో పెట్టకుండా వినేసి ఊరుకోకుండా సంబంధిత అధికారులకు అక్కడికక్కడే ఆ సమస్యలు పరిష్కరించండి, ఆ ప్రజానీకం బాధపడుతోంది అని చెప్పడానికి ఆ శ్రీకారం చేసి చుట్టారన్నమాట. అంటే మన ఊరు మాటా మంతి అనే ఆ కార్యక్రమం పేరు పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా, మామూలుగా శ్రీకాకుళం జిల్లా వెనకబడిన ఏ కార్యక్రమం అయినా సరే, ఏ ఏ పార్టీ నాయకులైనా సరే ఆ శ్రీకాకుళం ఉత్తరాంధ్ర నుంచి మొదలెట్టడం ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా అక్కడే మొదలవడం, టెక్కలి దగ్గర ఉన్నటువంటి ఒక థియేటర్, లలిత అనే థియేటర్ అనుకుంటా, ఆ లలిత థియేటర్లో ఆ రేపు ఇరవై రెండో తారీఖు గురువారం నాడు పొద్దున్నే తొమ్మిది గంటలకి ఒక మూడు వందల మంది, కానీ సినిమా చూడడానికి రారు, వాళ్ళ సమస్యలు పరిష్కారం అవ్వాలని చెప్పి కోరికతో డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకురావడంతో థియేటర్కి వస్తారు. వాళ్ళంతా ఒక మూడు వందల మందిని సమస్యలు ఉన్న వాళ్ళని ఆ అధికారులంతా సెలెక్ట్ చేసి ఆ థియేటర్ టెక్కలి థియేటర్లో పెడతారు. ఆ ఊరు ఎవరంటే రావి వలస అనే ఒక ఊరుకు సంబంధించిన ప్రజలందరూ ఒక మూడు వందల మంది ఆ ఒక గ్రామంలో ఒక వెయ్యి మంది ఉంటే అందులో ఆ పిల్లా జల్లా అంతా చేస్తే గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ రకరకాల సమస్యలు ఉన్నటువంటి కార్మికులు కానీ వాళ్ళు అక్కడ థియేటర్కి వస్తారు. అక్కడ వచ్చినప్పుడు ఈ మన వెండి తెర ద్వారా ప్రత్యక్ష ప్రసారం మంగళగిరిలో కూర్చుని ఈయన పొద్దున్న తొమ్మిది టు ఒంటి గంట బిఫోర్ లంచ్ ఏదో కూర్చుని వాళ్ళందరి సమస్యలు అక్కడి నుంచి మాట్లాడమంటారు. అవన్నీ అవి చూస్తారు, వెండి తెర మీద వాళ్ళు ఈయన చూస్తారు, మళ్ళా అభిమానులు వెండి తెర మీద ఈయన చూడొచ్చు అనమాట. అంటే ఇది సమస్యల పరిష్కారం రాజకీయ పాలనలో ఒక భాగంగా ఆయన చేసుకున్నారు. కానీ మళ్ళా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఎప్పుడు చూసి వెండి తెర మీద చూస్తారన్నమాట. రాజకీయ పాలన కూడా కొత్త వినూత్న మార్గం, నేను తక్కువగా అంచనా వేయక్కలే. అక్కడ చూసి ఏ ఏ ఆ మూడు వందల మంది వాళ్ళలో ఎవరి సమస్యని వాళ్ళని వెంటనే సత్వరం పరిష్కరించమని చెప్పి అక్కడ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, అక్కడే సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీనివల్ల ఒకేసారి చాలా మందిని కలిసి వాళ్ళ సమస్యల్ని తెలుసుకుని పరిష్కారం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. చాలా సీరియస్గా పరిపాలన ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా, ముఖ్యంగా వెండి తెర ద్వారా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చాలా స్పీడ్గా అవుతుంది. ఇది ఇప్పుడు టెక్కల్లో మొదలవుతుంది. ఉత్తరాంధ్రకు చెందిన టెక్కల్లో శ్రీకాకుళం ద్వారా ఈ ఒక గ్రామంలో మొదలవుతుంది. క్రమేపీ ఏంటంటే ఈ ఇదే మోడల్లో ఈ మోడల్లో ప్రతి ఒక్కళ్ళ ద్వారా, ఎందుకంటే దీనికి మనం మళ్ళా సినిమాలు చాలా వరకు సినిమా నుంచి వచ్చిన ఈయన ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఉన్నారో ప్రభావితం చేస్తున్నాడు, సినిమాలు కూడా ప్రభావితం చేస్తున్నారు. నాకు ఇదంతా చూసేసరికి వెండితెర కాదని ఒకే ఒక్కడు సినిమాలో ఆ ఒకరోజు ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్తో పరిపాలన చేసి అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ టకటకడ ఫోన్లు చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తాడు హీరో. ఆ సినిమాలో హీరో అర్జున్. అలాగే ఆ వెంటనే పరిష్కారం చేయాలి టెక్నాలజీ వాడి నిజంగా అంటే చిత్తశుద్ధితో ప్రజల సంక్షేమం అభివృద్ధి కోరే నాయకుడు ఈ రకంగా ఉండాలి, టెక్నాలజీ వాడాలి అనడానికి ఇప్పుడు వినూత్న మార్గంలో ఈయన తీసుకున్నటువంటి వినూత్న రీతిలో ఈ ప్రోగ్రాంకి ఆయన శ్రీకారం చుడుతున్నారన్నమాట. మూడు వందల మందికి రేపు అంటే గురువారం ఇరవై రెండవ తారీఖు ఈ మనం చెప్పుకున్నటువంటి వెండితెర ద్వారా ప్రతి గ్రామ గ్రామాన్ని, దీనివల్ల కనెక్టివిటీ పెరుగుతుంది ప్రతి గ్రామంతో. అంటే జిల్లాకి ఒకళ్ళు ఒక్కసారి పెట్టినా దా వాళ్ళల్లో ఆ తద్వారా ఆ రిలేటెడ్ సమస్యలన్నింటి కూడా అధికారులు మనం సాల్వ్ చేస్తారని అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే జనంలో జనసేన అని ఉంటాడనమాట. ఇప్పుడు అధికారులు కూడా ఏదో చూద్దాం ఉదాత్తతో ఉండి ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదనే మాట ఉండదన్నమాట. వాళ్ళు కూడా యాక్టివేట్ అవుతారు అనమాట. ఈయన కనెక్టివిటీ వల్ల వాళ్ళు యాక్టివేట్ అవుతారు. సమస్యలు కూడా అలా అలా కొన్ని ఏళ్ల తరబడి ఇప్పటిదాకా ఉంటే అవి చూడడానికి చిన్న సమస్యలైనా ఆ పరిష్కారం అవ్వకుండా ప్రజలు ఎంతో, ఒకరికి తాగునీటి సమస్య ఉండొచ్చు, ఒకటి సాగునీటి సమస్య ఉండొచ్చు, ఒకటి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, ఇలా ఎన్నో సమస్యలు, ఒకటి బడి లేకపోవచ్చు, ఒకటి గుడి లేకపోవచ్చు, ఇలాంటి ఎన్నో సమస్యలు అలా ఉండిపోతున్నాయి అన్నమాట. దానికి కారణం ఏముండదు, ఫండ్స్ లేకపోవడం లేదా ఎవరో ఒకరు చొరవ చూపించకపోవడం వల్ల వస్తుందన్నమాట. అధికారుల్లో అలసత్వం, మనకెందుకులే ఎవడలా పోతే అనే ఒక అలసత్వం కూడా ఒక కారణం ఇంతకుముందు. అంటే అందరినీ మనం విమర్శించలేం. రాజకీయ నాయకులు అక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఏంటంటే <coughs> వాళ్ళ స్వార్థ దాంతో వాళ్ళు ప్రయోజనాల కోసం చేస్తారు, ప్రజల కోసం చేయలేదు. ఇప్పుడు ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజల సమస్య ప్రభుత్వం దాకా రావాలి, ప్రభుత్వం వాటిని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఏంటంటే ఈయన పంచాయతీరాజ్, గ్రామాలన్నింటికీ పంచాయతీ శాఖ ఉంటుంది. పంచాయతీ శాఖ యొక్క ముఖ్య లక్ష్యం అంటే గ్రామాల అభివృద్ధి. అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ అని ఒకటి ఉంది, అది కూడా ఈయన చేతిలో ఉంది. గ్రామీణ జల అభివృద్ధి శాఖ అది కూడా ఈయన చేతిలో ఉంది. కాబట్టి ఈ ఈ శాఖలకి గ్రామాలకి ఏం జరగాలి, వాళ్ళ సమస్యలు ఏంటి అనే దానికి ఈయన ఎన్నుకున్నటువంటి వినూత్న మార్గం అనమాట. దీని ద్వారా గ్రామ ప్రజల సౌ అంటే సంక్షేమం, అదే రకంగా వాళ్ళకి కావలసినటువంటి వసతులు, సౌకర్యాలు ఇవన్నీ కూడా ఏర్పాటయ్యి వాళ్ళు కూడా ఉన్నత శ్రేణి జీవితం, ఉన్నత స్థాయి జీవితం గ్రామ ప్రజలు కూడా అనుభవించడానికి అవకాశం వస్తుంది. వాళ్ళ సమస్యలు తొలగితే రైతు హాయిగా ఉంటే దేశం బాగుంటుంది. రైతు అంటే గ్రామాల ప్రగతిలో, గ్రామాల్లో ప్రగతిలో రైతులదే ప్రముఖ పాత్ర. అటువంటి రైతు సమస్యలు ఏమీ లేకుండా వాళ్ళు హాయిగా జీవించగలిగితే మన భారతదేశం తిరుగులేని దేశంగా ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో గ్రామాలు ఎక్కువ, గ్రామాల్లో రైతులు ఎక్కువ. కాబట్టి వ్యవసాయం ముఖ్య వృత్తి. వాళ్ళందరూ మనకు అన్నం పెట్టే రైతులు సుఖంగా ఉంటే డెఫినెట్గా మన భారతదేశం అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ pawan kalyan యొక్క ఈ ప్రయత్నం ఏదైతే ఉందో ప్రజలందరికీ, ముఖ్యంగా గ్రామ ప్రజలకి ఆ దగ్గరగా ఈ వెండి త్వర ద్వారా అందరికీ ఆయన అన్ని చోట్ల తిరగాలంటే కష్టం. ఆయన చేస్తున్నటువంటి పనులు చాలా ఉంటాయి, పరిపాలన ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి కార్యక్రమం ఎన్నుకున్నారు. ఇది డెఫినెట్గా జయప్రదం అవ్వాలి, సక్సెస్ అవ్వాలి. pawan kalyan చూపించినటువంటి ఈ రకమైనటువంటి అంటే ప్రజలతో ఆన్లైన్లో మాట్లాడడం అనేది ఇప్పటిదాకా లేదు, తెలుసుకోవడం, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనేది. దీనికి ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఆ వెండితెర వేదిక అవ్వడం కూడా నిజంగా ఆనందదాయకంగా ఉంది. దీన్ని నిజంగా సక్సెస్ అవుతుంది. ఇది మిగిలిన రాష్ట్రాలకు కూడా దీని అవుతుంది. కాబట్టి వెండితెర వేలుపుగా అందరి అభిమానుల చేత, ప్రజల చేత కొలవబడ్డాడు ఈరోజు. అదే వెండితెర సాయంతో ప్రత్యక్షంగా గ్రామాలలో అభివృద్ధికి, సంక్షేమానికి దారి తీసేలాగా ఆయన కార్యక్రమం రూపొందించుకోవడం చాలా ముదావహం. ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. pawan kalyan ఏ పని చేసినా జనాల సంక్షేమం కోసం, జన సంక్షేమం కోసం, జన అభివృద్ధి కోసమే చేస్తున్నారు కాబట్టి ఆయన, ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు అంటారు కదా, ఆ జనం సుఖంగా ఉండాలని తాపత్రయంగా వెళుతున్నారు కాబట్టి pawan kalyan ఈ ఈ కార్యక్రమంలో కూడా ప్రతి కార్యక్రమంలో ఏ రకంగా అయితే ఆయన ముందుకెళ్తున్నాడో, ఏ రకంగా అయితే విజయం సాధిస్తున్నారో, ఇదే రకంగా ఈ వెండితెర ద్వారా ప్రజల్ని, గ్రామ ప్రజల్ని కలుసుకోవడం, వాళ్ళ సమస్యల సత్వర పరిష్కారానికి ఆదేశాలు ఇవ్వడం, ఈ ఈ కార్యక్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం సక్సెస్ అయ్యి అందరికీ ఇది లాభం కలుగుతుంది గ్రామ ప్రజలకని మనం ఊహించవచ్చు. Hats off to Pawan Kalyan. ఇటువంటి వినూత్న రీతిలో మీరు ముందుకు వెళుతూ ఉంటే డెఫినెట్గా ఒకరోజు త్వరలోనే ఏదో ఒక రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా మన భారతదేశంలో ప్రథమ స్థానానికి వెళ్ళిపోతుంది. మీరు అలాగే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి దాంతో దగ్గర అవుతున్న జనాల దగ్గరగా ఈ నాయకులు ఇప్పటిదాకా కనపడలే. అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలే సర్పంచ్లు కన కనపడరు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు మీరు చేసిన ఈ ఈ పని పని వల్ల వాళ్ళల్లో కూడా అంటే అధికారులు, నాయకులు వాళ్ళ వాళ్ళల్లో కూడా చైతన్యం వచ్చి వాళ్ళు కూడా జనాలకు దగ్గర వస్తారు. చూడగా చూడగా మీరు కోరినటువంటి మార్పు వస్తుంది, వాళ్ళల్లో మార్పు వస్తే జనానికి వాడు ఖచ్చితంగా జన సంక్షేమం వాళ్ళు కూడా పాటుపడతారు. అధికారం కోసం కాదు, పదవి పదవుల కోసం కాదు, జన సంక్షేమం కోసం, జన అభివృద్ధి కోసం మన జీవితం గడపాలని మీరు ఆదర్శం అవుతారు. కాబట్టి డెఫినెట్గా పార్టీలకు కూడా అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి మన గ్రామాల అభివృద్ధికి, తద్వారా తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి, తద్వారా భారతదేశ అభివృద్ధికి కూడా ఇది ఒక మార్గం అవుతుంది. కాబట్టి ఇటువంటి మార్గాలకి మీరు ముందు బాట వేస్తున్నారు. మీరు వేసే బాటల్లో అందరూ కూడా నడుస్తారు. భారతదేశం మొత్తం అభివృద్ధి బాటలో మునుముందు వెళుతుందని ఆశిద్దాం. మీకు మరోసారి హ్యాట్స్ ఆఫ్, ధన్యవాదాలు. జై హింద్.